హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఢిల్లీ ఎన్నికల్లో BJP అయితే గెలిచింది, ఆప్ అయితే ఓడిపోయింది, Congress అయితే గుండు సున్నాకు పరిమితమైంది. ఈ విషయంపై అంటే BJP గెలవడం, Congress ఓడిపోవడం, ఆప్ ఓడిపోవడంపై జమ్మూ కాశ్మీర్ సీఎం Omar abdulla ఇలా స్పందించాడు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల లెక్కు కొనసాగుతుంది. ఎగ్జిట్ పోల్స్ అనుగుణంగా BJP మ్యాప్ ఫిగర్ దాటి దాటి దూసుకెళ్తుంది. ఢిల్లీలో ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సాధారణ మెజారిటీ ముప్పై ఆరు మార్కులను దాటి BJP ముందంజలో వచ్చింది. BJP నలభై ఎనిమిది స్థానాల్లో గెలిపోయింది. అదేవిధంగా ఆప్ ఇరవై రెండు స్థానంలో ఆధిక్యంలో ఉంది, గెలుపొంది అనమాట. ఈ క్రమంలో ఇండియా కూటమిపై జమ్మూ కాశ్మీర్ సీఎం Omar abdulla సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆప్ కాంగ్రెస్లకు ఆయన చురకలు అంటించారు. ఢిల్లీలో బలం ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీకి Congress సహకరించలేదని, అందువల్లే ఎన్నికల్లో ఎన్నికల ఫలితాల్లో ఓడిపోతున్నాయని మండిపడ్డారు. ఇంకా మీలో మీరు కొట్టుకుంటూ ఉంటే ఫలితాలు ఇలానే ఉంటాయని రామాయణం వీడియోను Omar abdulla ట్వీట్ చేశారు. ఇంకొంచెం పోరాడండి, మీ మనసుకు నచ్చినంత పో వరకు పోరాడండి, ఒకరిని ఒకరినొకరు అంతం చేసుకోకండి అంటూ Omar abdulla ఘాటుగా మెసేజ్ పెట్టారు. ఢిల్లీ ఎన్నికల సమయంలో ఇండియా కూటమి కూటమిలో భాగమైన Congress ఆప్ల మధ్య విభేదాలు తలెత్తి తలెత్తిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అసెంబ్లీ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేశాయి. ఈ చాలా వరకు ఏం జరుగుతుందంటే ఢిల్లీ రీజనల్గా అంటే ఇప్పుడు స్టేట్ వచ్చే వరకు వచ్చే వరకు Congress కానీ ఇండియా అలయన్స్లో ఉండే Congress ప్లస్ ఇండియా అలయన్స్లో ఉన్న పార్ట్నర్స్ మాత్రం ఒంటరిగా పోటీ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా వచ్చే వరకు ఐక్యమవుతున్నారు. అంటే దేశవ్యాప్తంగా వచ్చే వరకు Modi ని ఓడించాలని చెప్పేసి ఒకటవుతున్నారు. అదే స్టేట్ వైడ్కి వచ్చే వరకు వాళ్ళు మళ్ళీ సీట్లు పంచుకుంటే వాళ్ళకి అధికారం రాదని చెప్పేసి ఒక పార్టీకి ఒకటి పడక వాళ్ళు విడిపోతున్నారు అనమాట. ఈ ఈ క్రమంలో అసెంబ్లీ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేశాయి. ప్రచార సమయంలో Congress అగ్రనేత Rahul Gandhi ఆమ్ ఆద్మీ పార్టీపై పలు ఆరోపణలు చేశారు. ఎన్నికల ప్రచారంలో తీవ్ర విమర్శలు గుప్పించడానికి ఇరు పార్టీలకు చెందిన నేతలు వెనక వెనకాడలేదు. ఈ నేపథ్యంలో ఆగ్రహానికి గురైన Omar abdulla కలిసికట్టుగా లేకపోతే కూటమి ముగింపు పలకాలంటూ Omar abdulla కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో ఎన్డీఏ సందిగా సర్కారును గద్దె దించేందుకు ప్రతిపక్ష పార్టీలన్నీ ఇండియా కూటమిగా ఏర్పడి ఏర్పడిన ఏర్పడిన సంగతి తెలిసిందే. అయితే ఢిల్లీలో ఒంటరిగానే పోటీలోకి బరి బరిలోకి దిగుతామని ఆప్ కీలక నిర్ణయం తీసుకుంది. అసలు ఇండియా వైడ్కి వచ్చే వరకు Modi ని ఓడించాలని ఒకటవుతున్నాయి, కానీ ఈ పార్టీలు స్టేట్ వైడ్గా వచ్చే వరకు ఒకటి కావట్లేకపోతున్నాయి. ఎందుకంటే మళ్ళా ఆ ఆ పార్టీకి ఈ పార్టీకి సీట్లు పంచుకుంటే ఎవరు సీఎం అని చెప్పేసి కొట్టుకుంటారనే బాధతోటి వీళ్ళు ఒకటి కాలేదనిపిస్తుంది. అదేవిధంగా ఈ నేపథ్యంలో ఆప్ Congress వేరువేరుగా పోటీ చేసి సెప్టెంబర్లో జరిగిన హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన అవకాశాన్ని Congress జా జారవిడుచుకుంది. మొదట హర్యానాలో, తర్వాత ఢిల్లీలో Congress ఆప్ ఒకదానికొకటి పోటీ పడ్డాయి. రెండు చోట్ల BJP లాభపడడం గమనార్హం. కాగా ఢిల్లీ ఎన్నికలకు ముందు కూడా Omar abdulla కీలక వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల కోసమే కూటమి ఏర్పడిందని వ్యాఖ్యానించారు. ఇండియా కూటమి ఎంతకాలం మనుగడలో ఉంటుందనేది చూసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు వెస్ట్ బెంగాల్లో కూడా ఎన్నికలు జరిగే సమయంలో ఈ పార్టీలు కలిసి ఉంటాయా లేదా, ఎందుకంటే టీఎంసీ కానీ కాంగ్రెస్ కానీ కలిసి ఉంటాయా లేదా అని చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు నేషనల్ వైడ్గా వచ్చే వరకు Modi ని ఓడించాలనుకుంటున్నారు, స్టేట్ వైడ్గా వచ్చే వరకు నేనే సీఎం కావాలి నేనే సీఎం కావాలని ఆ స్టేట్లో ఉండే వాళ్ళ లీడర్లు యాక్సెప్ట్ చేసుకోలేకపోతున్నారు కలిసి ఉండడానికి. కాబట్టి నెక్స్ట్ ఇండియా కూటమి అనేది ఉంటుందో ఉండ ఉండదో నెక్స్ట్ చెప్పలేము. నెక్స్ట్ టీఎంసీ కూడా ఒంటరిగానే పోటీ చేస్తుంది, అక్కడ కాంగ్రెస్ కూడా ఒంటరిగా పోటీ చేస్తుంది, సిపిఎం కూడా ఒంటరిగా పోటీ చేస్తుంది, BJP కూడా పోటీ చేస్తుంది. కాబట్టి BJP గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక యూపీలో మాత్రం అఖిలేష్ యాదవ్కి తెలుసు, విడిగా ఉంటే ఓడిపోతాం, కలిసి ఉంటే గెలుస్తాం అని చెప్పేసి. కానీ బై ఎలక్షన్స్లో కూడా అక్కడ మిల్కీపూర్ ఏదో ఉంది బైపోల్లో, అక్కడ కూడా BJP గెలిచింది. చూద్దాం మరి ఇండియా అలయన్స్ ఎంతవరకు కొనసాగుతుంది. Omar abdulla చెప్పినట్టు కలిసి ఉంటేనే గెలుస్తారని చెప్పేసి సూక్తిని కాంగ్రెస్ కానీ ఈ ఆప్ కానీ ఇండియా అలయన్స్ కూటమిలు కానీ పాటిస్తాయా లేదా, వాళ్ళ గెలుపొందుడకు ఇవన్నీ సూచనలుగా స్వీకరిస్తాయా లేదా అని చూసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ ఈ ఇండియా కూటమి ఎంతవరకు సక్సెస్ కాబోతుంది, అదేవిధంగా Rahul Gandhi నాయకత్వం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని చెప్పేసి చూసుకుందాం. వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.